Lok Sabha ఎన్నికల్లో congress నేతృత్వంలోని భారత జాతీయ అభివృద్ధి సమ్మిళిత కూటమి ప్రచారాన్ని తీవ్రంగానే చేసింది. చాప కింద నీరులా ఎన్నికల ప్రచారాల్లో ఆశించిన స్థాయిలోనే రాణించగలిగిందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ఎన్నికల్లో congress ఇండియా కూటమి గెలిచినా గెలవకపోయినా అగ్నిపథ్ పథకం వైఫల్యం, అవినీతి, ఎన్నికల బాండ్లు, మెజారిటీ వాదం మరియు రాజ్యాంగ సవరణ ముప్పు, ఇతర విషయాలతో పాటు నిరుద్యోగం, ధరల పెరుగుదల వంటి సంబంధిత సమస్యలను లేవనెత్తటం ద్వారా దేశంలో బీజేపీకి వ్యతిరేకంగా ఒక ఆత్మీయ పోరాటానికి మార్గం చూపిందని వారు చెప్తున్నారు. ఒక వ్యూహంతో congress ముందుకు వెళ్లిందని, bjp మాత్రం అతి ఉత్సాహం ప్రదర్శించిందని అంటున్నారు. రెండు వేల పంతొమ్మిది lok sabha ఎన్నికల్లో congress పార్టీ అంత సీరియస్ గా ప్రచారాన్ని నిర్వహించినట్టు కనబడలేదని, అధికార బీజేపీని ఎదుర్కోవడానికి congress ఏదైనా నిర్దిష్ట వ్యూహాన్ని రూపొందించడానికి కష్టపడిందని రాజకీయ విశ్లేషకులు గుర్తు చేస్తున్నారు. అయితే ప్రత్యేకించి ఎన్నికల ఏడాదిలో ఫిబ్రవరి పద్నాలుగున పుల్వామా ఉగ్రదాడి బీజేపీకి సానుకూల పరిస్థితులను తీసుకొచ్చిందని అంటున్నారు. బహుశా ఈ కారణంగానే అప్పటి congress అధ్యక్షుడు rahul gandhi ఎన్నికల్లో ఎదురీదాల్సి వచ్చిందని, ఫ్రాన్స్ నుంచి రాఫెల్ యుద్ధ విమానాల కొనుగోలులో అవినీతి ఆరోపణలు తీవ్రం చేయాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయని చెప్తున్నారు. ముఖ్యంగా పుల్వామాకు ప్రతిఘటనగా రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఇరవై ఆరున బాలాకోట్ దాడి తర్వాత ఉద్భవించిన పరిస్థితిని bjp పూర్తిగా ఉపయోగించుకోవడంతో congress మోడీపై ఉపయోగించిన చౌకీదార్ చోర్ హై నినాదం హస్తం పార్టీకే నష్టాన్ని తీసుకొచ్చిందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ఈసారి ఎన్నికల్లో ఉగ్రదాడి వంటి భావోద్వేగ సమస్య లేకపోవటం congress కు కలిసి వచ్చే అంశమని చెప్తున్నారు. ఇండియా బ్లాక్ లేవనెత్తిన సమస్యలు సామాన్య ప్రజానికాన్ని ఆలోచింపజేశాయి. కూటమికి సమాజంలోని వివిధ వర్గాల నుంచి మద్దతు లభించడం మొదలైంది. మండల్ కమండల్ నినాదాల అనంతరం ప్రభావం కోల్పోయిన రాష్ట్రాల్లో తిరిగి పార్టీని నిర్మించుకోవడానికి పరిస్థితులు దోహదపడ్డాయి. బీజేపీకి అంకిత భావంతో కూడిన కార్యకర్తల సమూహం ఉన్నదనే అభిప్రాయం ఈసారి తప్పని రుజువైంది. కాషాయ పార్టీ శ్రేణులు ఈసారి నిరాశలో కూరుకుపోయారు. వాటిలో ఉత్సాహం లోపించింది. గతేడాది కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించి congress బలపడింది. ఆ తర్వాత ఆ పార్టీకి తెలంగాణ సీఎంగా రేవంత్ రెడ్డి అనే కొత్త నాయకుడు తెరపైకి వచ్చారు. హిమాచల్ ప్రదేశ్ ఎన్నికల్లో కూడా ఆ పార్టీ గెలిచినప్పటికీ కొంతమంది ఎమ్మెల్యేల ఫిరాయింపులకు పాల్పడటం కొంత తలనొప్పిగా మారింది. ఇక rahul gandhi చేపట్టిన రెండు దేశవ్యాప్త యాత్రలు ఆయన అయిష్ట రాజకీయ నాయకుడంటూ మీడియా సృష్టించిన అపోహను పటాపంచలు చేశాయని తెలుపుతున్నారు. జూన్ నాలుగున ప్రజల తీర్పు వెలువడనున్నది. అయినప్పటికీ congress ఇతర ఇండియా భాగస్వాముల శ్రేణులు ఉత్సాహంగా ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో congress కు ఇండియాకు ఇది చాలా ముఖ్యమైన సానుకూలమైన అంశం. రెండు వేల పంతొమ్మిది lok sabha ఎన్నికల పరాజయం తర్వాత జీ ట్వంటీ త్రీ ద్వారా ఏర్పడిన సంక్షోభాన్ని congress అధిగమించింది. congress మాజీ నేతలు కెప్టెన్ అమరీందర్ సింగ్, గులాం నబీ ఆజాద్ రాజీనామాలు ఆ పార్టీపై ప్రభావం చూపలేకపోయాయి. congress సంస్థాగత ఎన్నికలను సజావుగా నిర్వహించింది. మల్లికార్జున్ ఖర్గే అధ్యక్షుడిగా ఆవిర్భవించారు. ఖర్గే పార్టీలో పాత నాయకుడే అయినా ఆయన అనుభవం, దళిత నేపథ్యం ఏదో ఒక విధంగా పార్టీకి అనుకూలంగా పనిచేస్తున్నాయి అని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు బీజేపీని ఆత్మరక్షణలో పడేశాయని రాజకీయ పరిశీలకులు అంటున్నారు. గత పదేండ్లలో సర్కారు పనితీరు ఆ పార్టీని ఈ స్థితికి దిగజార్చింది. బీజేపీ తన ఎన్నికల ప్రచారమంతా ప్రతిపక్షాలు నిర్దేశించిన అజెండాకు అనుగుణంగా సాగించింది. బీజేపీ తన స్వంత అజెండాను ప్రదర్శించటంలో కష్టాన్ని ఎదుర్కొంటున్నది. గత దశాబ్దంలో congress ఒంటరిగా అనేక ఇతర సందర్భాల్లో కూటమి భాగస్వాములతో ఆయా రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలలో బీజేపీని అనేక సార్లు ఓడించింది. రెండు వేల పద్దెనిమిదిలో బీజేపీ నుంచి ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్లను congress తిరిగి లాక్కున్నది. అదే ఏడాది ప్రారంభంలో కర్ణాటక అసెంబ్లీ ఎన్నికల తర్వాత జేడీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంలో ఇది సహాయపడిందని రాజకీయ విశ్లేషకులు గుర్తు చేస్తున్నారు. దేశవ్యాప్తంగా రాష్ట్రాల ఎన్నికల్లో ప్రాంతీయ పార్టీల కంటే బీజేపీని ఓడించడం congress కు ఎప్పుడు సులభమే అన్నది వాస్తవమని వారు అంటున్నారు. ఈ ఎన్నికల్లో ప్రధాని మోడీకి సవాల్గా మారిన రాహుల్ గాంధీకి జాతీయ స్థాయిలో ఎదుగుదల కనిపించింది. congress ను ఖతం చేయాలన్న బీజేపీ లక్ష్యం నెరవేరటం కష్టం. ఐదేండ్ల పాలనలో అధికార బీజేపీ తన ప్రత్యర్థులను పూర్తిగా తుడిచిపెట్టలేకపోయింది. ప్రస్తుతం congress పట్ల దేశంలోని ప్రజల్లో ప్రతికూల భావన క్రమంగా తగ్గుతున్నది. ఆ పార్టీ సాధించిన విజయాలను బహిరంగంగా సమర్థిస్తున్న సందర్భాలు ఉన్నాయి. మోడీ అస్తవ్యస్త ఆర్థిక విధానాలతో నష్టపోతున్నామని ప్రజలు గ్రహిస్తున్నారు. గత పదేండ్లలో మాజీ ప్రధాని జవహర్లాల్ నెహ్రూపై నిరంతర దాడులు జరిగినప్పటికీ చాలా మంది ఇప్పుడు ఆయన జీవితం, విజయాల గురించి నిష్పాక్షికంగా చదవటం ప్రారంభించారు. భారతదేశ మొదటి ప్రధానమంత్రిని అనవసరంగా లక్ష్యంగా చేసుకుని congress పార్టీ ప్రభావాన్ని పూర్తిగా తిరస్కరించిన మోడీ అధికారంలో ఉన్నామన్న విషయాన్నే మరిచి congress గతంలో తప్పులు చేసిందనే ప్రచారాన్నే ఆయన పలుమార్లు వినిపించటం, బీజేపీ శ్రేణులు దీనినే అనుసరించడం ప్రజల్లో విరక్తిని కలిగించింది. దీంతో ఏమి చేయాలో తోచక మోడీ చాలా మంది విద్యావేత్తలు, మీడియా వ్యక్తులు, విద్యార్థులు, ఇతర ప్రముఖులను తమకు అనుకూలంగా రావాలని ఒత్తిడి చేశారు. అలాగే హిందుత్వ శక్తుల అసత్య ప్రచారాన్ని అణిచివేయటానికి అసంఖ్యాకమైన యూట్యూబర్లు, బ్లాగర్లు, రచయితలు సోషల్ మీడియాను ముంచెత్తారు. ప్రధాన ప్రతిపక్షమైన congress పట్ల మోడీ, ఆయన పార్టీ పరివారం వ్యవహరించిన విధానమే ఇప్పుడు congress కు లబ్ధిని చేకూరుస్తుండగా కాషాయ పార్టీకి చేదును కలిగిస్తున్నది. భారత్ ను congress ముక్తుగా మార్చాలనే బీజేపీ అతి ఉత్సాహం congress పునరుద్ధరణకు దారితీసిందని రాజకీయ నిపుణులు చెబుతున్నారు.